జై శ్రీ ganesha. మన Mahabharata చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఉన్నాం కర్ణ పర్వం మొదటి ఆశ్వాసంలో ఉన్నాము. పదహారవ రోజు యుద్ధం పూర్తయింది. ఈ రోజు మనం పదిహేడవ రోజు యుద్ధం చెప్పుకుందాం. అసలు కర్ణుడికి ఎందుకు తనకు కూడా కృష్ణుడు లాంటి సారథి కావాలనుకున్నాడు, అందుకోసం శల్యుడిని ఎందుకు ఎంచుకున్నాడు, అసలు శల్యుడు లాంటి వ్యక్తి కర్ణుడికి సారథ్యం వహించడానికి ఎందుకు ఒప్పుకున్నాడు, దుర్యోధనుడు ఏం చెప్పి ఒప్పించాడు, అసలు పదిహేడవ రోజు యుద్ధానికి సంబంధించి ఇటు ధర్మరాజు కానీ ఇటు కర్ణుడు కానీ ఏ రకంగా వచ్చారు యుద్ధ రంగానికి అనేది ఈ రోజు మనం చూద్దాము. సో పదిహేడవ రోజు తెల్లవారుతుండగానే అసలు ముందుగా పాండవ సైన్యం ఎక్కడా లేని ఉత్సాహంతో కథనం తొక్కుతూ కథన రంగానికి అయితే వచ్చేసారు. ఇటు కౌరవుల వైపు చూసుకుంటే కౌరవులు అందరూ వచ్చి నిల్చుంటారు. ఇంతకీ కర్ణుడు రాడు. కర్ణుడి కోసం అందరూ ఎదురు చూస్తుంటారు. సో ఇదే విషయాన్ని ధృతరాష్ట్రుడితో అన్నప్పుడు ధృతరాష్ట్రుడు అంటాడు సంజయుడు చెప్పగానే, అందరికంటే ఆ చలితో ఉన్నటువంటి చలితో వణికిపోతున్న మనుషులు కనుక సూర్యకిరణాల కోసం చూసినట్టు కర్ణుడి కోసం అందరూ ఎదురు చూస్తున్నారా, ఈ మూర్ఖుడు ఎంత చెప్పినా కూడా వినలేదు, ఇంకా కర్ణుడు ఏం చేస్తాడు, శల్యుడి యంత్రాంగ తంత్రాంగం కానీ కర్ణుడి భుజబలం కానీ ఇంకా పనిచేస్తుందని నేను అనుకోను, అయ్యో ఎంత చెప్పినా వినలేదని చెప్పేసి దుర్యోధనుడు మళ్ళీ పాడిన పాటే మళ్ళీ ధృతరాష్ట్రుడు పాడతాడు. అప్పుడు మళ్ళీ సంజయుడు, ఎందుకు ఇంకా అయిపోయిన దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్తావు, సరే జరిగింది ఏదో నేను చెప్తాను విను అని చెప్తాడు. ఎందుకంటే ఇది మనకు Mahabharata నికి యుద్ధరంగానికి సంబంధించి ధృతరాష్ట్రుడికి సంజయుడికి మధ్య జరిగిన సంఘటనలే కాబట్టి మధ్య మధ్యలో వీళ్ళు మాట్లాడుకున్నది ఆటోమేటిక్గా వస్తుంటది. సో ఎప్పుడైతే పదిహేడవ రోజు యుద్ధం అయిందో ఇంకా అద్భుతంగా పాండవులు వచ్చారని చెప్పాను కదా, కర్ణ కర్ణుడి కోసం కౌరవులందరూ ఎదురు చూస్తూ ఉంటారు. కాసేపటికి కర్ణుడు వస్తాడు. కర్ణుడు వచ్చి మెల్లగా తన రథాన్ని దుర్యోధనుడి పక్కకు ఉంచుతాడు. దుర్యోధనుడి పక్క నుంచి దుర్యోధనుడితో ఇలా అంటాడు, అంటే మహారాజా మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పేసి ఇలా మాట్లాడడం మొదలు పెడతాడు. ఇప్పటి వరకు నాకు అర్జునుడికి ఎప్పుడు అంటే ఇంకా అమీతుమి తేల్చుకునేలా ఎప్పుడు పడలేదు, ఇంకా ఈ రోజు మేము అతనో నేనో తేలాల్సిందే, చావో రేవో మేము కొట్టుక చావో రేవో మేము తేల్చుకోవాల్సిందే, ఈ రోజు అర్జునుడు అర్జునుడిని నేను చంపి తీరాల్సిందే, సో ఈ రోజు అర్జునుడు నేను తేలిపోతుంది, అయితే నాకు కొన్ని కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి, అందుకే నేను చెప్తున్నాను వినండి. అవి ఏంటంటే దివ్యాస్త్రాల విషయానికి వస్తే, అంటే అర్జు కర్ణుడు అర్జునుడితో కంపేర్ చేసుకుంటూ దుర్యోధనుడితో చెప్తుంటాడు. దివ్యాస్త్రాలు చూస్తే అతడు నేను సమంగా ఉన్నాం, అతని దగ్గర ఎలాంటి దివ్యాస్త్రాలు ఉన్నాయో ఆ దివ్యాస్త్రాలన్నీ నా దగ్గర కూడా ఉన్నాయి. ఇక దృఢత్వం, లాఘవం, యుద్ధ చాతుర్యం, ధైర్యం, శౌర్యం, ఈ విషయాల్లో నేను ఖచ్చితంగా అర్జునుడి కంటే ముందుంటాను. అర్జునుడి కంటే ఈ విషయాల్లో ఖచ్చితంగా నాదే పై చేయిగా ఉంటుంది. ఎందుకంటే దూరంగా ఉన్నటువంటి దాన్ని ఛేదించాలంటే అర్జునుడు తడబడుతుంటాడు. సో అర్జునుడి కన్నా కూడా నేనే ఈ విషయాల్లో అయితే గొప్పగా ఉంటాను. ఆ ఇంకొక విషయానికి వచ్చేస్తే మనము రథము అర్జునుడి దగ్గర ఉన్నది దివ్య రథము, అది అగ్నిదేవుడు ఇచ్చాడు. ఆ కాబట్టి ఆ రథానికి కానీ ఆ గుర్రానికి కానీ ఏమి కావు, అతని రథం చెక్కు చెదరకుండా ఉంటుంది.
మరొకటి ఆయన దగ్గర ఉన్న అర్జునుడి దగ్గర ఉన్న అక్షయ తునీరాలు, అంటే అవి ఎప్పటికీ అయిపోవు, ఎప్పటికీ ఆయుధాలు అనేవి అతని ధనుసు అతని రథంలోనే ఉంటాయి. ఆ విషయానికి వచ్చేసరికి నేను వెనుకబడి ఉన్నాను, ఎందుకంటే నా రథం దివ్య రథం కాదు, నా దగ్గర ఉన్నటువంటి అక్షయ తునీరాలు కావు. కాబట్టి నువ్వు ఒక పని చేయి మహారాజా, అసలు దృఢమైనటువంటి అద్భుతమైనటువంటి గుర్రాలను ఎంచుకో, కొన్ని అంటే అసలు లెక్క జమాలైనటువంటి ఆ రథాలను నా వెనుక పెట్టు, వాటి నిండా లెక్క జమాలైన ఆయుధాలను పెట్టు. అప్పుడు రథం విషయంలో కానీ ఆయుధాల విషయంలో కానీ నేను అర్జునుడికి తీసిపోకుండా తయారవుతాను. కాబట్టి అర్జునుడు నేను ఆ సమయంలో ఒకే రకంగా ఉంటాం. ఇక అర్జునుడి ఏదైతే ధనుస్సు ఉందో అది గాండీవం. గాండీవం సంగతి మనకంతా తెలుసు కదా. ఇక్కడ అర్జునుడు మళ్ళీ మన కర్ణుడు చెప్తాడు, అర్జునుడి దగ్గర ఉన్నది గాండీవం అయితే నా దగ్గర ఉన్నది విజయము. విజయం ఏం మామూలుది కాదు, విజయం అనేది సాక్షాత్తు దేవే దేవేంద్రుడి కోసం విశ్వకర్మ చేశాడు, దీన్ని దేవేంద్రుడు పరశురాముడికి ఇచ్చాడు. ఈ విజయంతోనే ఇరవై ఒక్క సార్లు భూమండలం మీద ఉన్నటువంటి రాజులందరినీ పరశురాముడు ఓడించాడు. నా మీద ఎంతో ప్రేమతో పరశురాముడు పరశురాము అంటే గురువు గారు నాకు ఇది ఇచ్చారు. కాబట్టి విజయంకి మనకు అక్కడే గాండీవానికి ఏ మాత్రం కూడా విజయం తీసిపోదు. నా ధనస్సు అతని ధనస్సులో ఉన్నటువంటి ఒకే ఒక వ్యత్యాసం ఏంటంటే ఆ ఏదైతే అల్లతాడు ఉంటుంది కదా, అల్లెతాడు అనేది అర్జునుడిది ఎప్పుడు తెగిపోకుండా ఉంటుందంట, విజయం తెగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది తప్ప మిగిలిన యుద్ధ విజయ విషయాల్లో మాకు ఎలాంటి వ్యత్యాసం లేదు. ఏ రకంగా చూసుకున్నా అర్జునుడి కంటే నేనే పైచేయిగా ఉంటాను. కాకపోతే రాత్రి నుంచి నన్ను ఒక విషయం బాగా తొలిచివేస్తుంది. అది ఏంటంటే, సారథి నువ్వు చూస్తున్నావు కదా ఇన్ని రోజుల యుద్ధంలో, అంటే పదహారు రోజుల యుద్ధంలో అర్జునుడి అర్జునుడికి కృష్ణుడు చేస్తున్నటువంటి సారథ్యం, ఎలాంటి దివ్యాస్త్రాలు కూడా అర్జునుడి దగ్గరకి రాకుండా చూసుకుంటున్నాడు. చాలా అడుపు చూ అంటే చక్కగా అంటే ఎంతో అద్భుతంగా చాకచక్యంగా ఆ రథాన్ని నడుపుతున్నాడు. అసలు అర్జునుని మనసెరిగి అర్జునుడు ఏ ఆయుధాన్ని వదులుతున్నాడు, అర్జునుడి మీదకి ఏ ఆయుధం వస్తుంది, దానికి చూసి ఆ కృష్ణుడు రథాన్ని అయితే నడిపిస్తున్నాడు. నిజంగా ఇది మహా అద్భుతం. అంత అద్భుతంగా సారథ్యం చేస్తున్నాడు కాబట్టి అర్జునుడు గెలవగలుగుతున్నాడు. ఈ విషయంలో మాత్రం నేను పూర్తిగా అర్జునుడి కంటే వెనకబడి ఉన్నాను. కాబట్టి నాకు ఒక మంచి సారథి కావాలి. అయితే నాకు ఒక ఆలోచన ఉంది మహారాజా. అదేంటంటే శల్యుడు. శల్యుడు ఏంటంటే అశ్వవిద్య తెలిసినటువంటి వాడు, మహా అద్భుతమైనటువంటి అశ్వవిద్య. అశ్వవిద్య అంటే ఈ గుర్రాలు ఏ సమయంలో ఎలా ప్రవర్తిస్తాయి, వాటిని ఎలా అదుపులో పెట్టాలి, ఏ రకంగా వాటిని లొంగ తీసుకోవాలి, దీనికి సంబంధించి అశ్వాల గురించి నేర్చుకునేటువంటి విద్య అశ్వవిద్య. ఈ విద్యలో ఆ శల్యుడు ఆరితేరిన వాడు. కాబట్టి శల్యుడు కనుక నాకు సారథిగా ఉంటే నేను అర్జునుడితో సమానుని, కాబట్టి కృష్ణుడితో సమానమైనటువంటి సారథి నాకు కావాలంటే శల్యుడు అయితే ఖచ్చితంగా బాగుంటది. కాబట్టి శల్యుడిని ఒకవేళ మీరు ఒప్పించగలిగితే శల్యుడు నాకు సారథిగా ఉంటే నేను ఇంకా అసలు మా మా ఇద్దరు కంటే అటు కృష్ణార్జునులకి మేము ఏ రకంగా తీసిపోకుండా యుద్ధం చేస్తాము, ఖచ్చితంగా విజయం అనేది మన సొంతం అవుతుంది. నువ్వు ఈ పని చేసి పెడతావా మహారాజా అని చెప్పేసి కర్ణుడే శల్యుడు సారథిగా కావాలనేటువంటి కోరిక వచ్చింది కర్ణుడికి. అంటే కర్ణుడ కర్ణుడు చనిపోయేటువంటి ముందు జరిగినటువంటివి చూస్తే అంటే ఓకే, సమయం అంటే టైం మనది కానప్పుడు పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి, మనకి ఎప్పుడో పక్కవాడు వచ్చి మనకు హాని చేయాల్సిన అవసరం లేదు, మన ఆలోచనలే మనకు హానికరంగా మారతాయని నేను ముందు ముందు చెప్తాను ఇంకా ఎలా ఎలా ఉంటుంది అనేది. సో ఇప్పుడు కర్ణుడు శల్యుని కోరుకున్నాడు కదా, వెంటనే దుర్యోధనుడు అంటాడు, అవును నువ్వు చాలా మంచి మాట చెప్పావు, ఏదో ఒకటి చేసి నేను శల్యుని ఒప్పిస్తానంటారు. ఇద్దరు కలుస్తారు, శల్యుడి దగ్గరికి వెళ్తారు, శల్యుడికి నమస్కరిస్తారు. మామ నిన్ను ఒక వరం కోరుకుంటున్నాను, దయచేసి నాకు ఒక వరం ఇవ్వవా అని అడుగుతాడు. దానికి శల్యుడు అంటాడు, చెప్పు ఏం చేయమంటావు, ఏ ఎవరిని ఏ శత్రువుని కొట్టుకరమ్మంటావో చెప్పు, నువ్వు ఏం చెప్పినా నేను చేస్తానులే, ఏం కావాలో చెప్పు అంటాడు. అప్పుడు శల్యుడితో అంటాడు దుర్యోధనుడు, చాలా అంటే చాలా అంటే చాలా ఒబీడియంట్ అంటే చాలా వంగి వంగి చాలా వినయంతో మాట్లాడతాడు ఇక్కడ దుర్యోధనుడు శల్యుడితో. ఎందుకంటే శల్యుడు మామూలు వీరుడు కాదు, మామూలుగానే అహంకారం కానీ ఆత్మాభిమానం కానీ ఏది తక్కువ ఉండదు కాబట్టి వెంటనే ఇలా అంటాడనమాట. ఆ మర్యాదగా భక్తిగా ఆయనకు ప్రమాణం చేసిన తర్వాత, సత్యవ్రతుడివి, శత్రు సంహారం గొప్పతనం నీ గుణాలుగా ఉన్నటువంటి వాడివి, అద్భుతమైనటువంటి ఆత్మాభిమానం కలిగినటువంటి వ్యక్తివి, అందుకే ఎక్కడ లేని గౌరవం నువ్వంటే నాకు. కాబట్టి ఈ రోజు ఎలాగైనా మేము అర్జునుడిని హతమార్చాలనుకుంటున్నాము. అర్జున్ని హతమార్చాలంటే కృష్ణుడు లాంటి సారథి మనకు కూడా కావాలి, కాబట్టి నువ్వు ఈ కర్ణుడి యొక్క రథాన్ని నడుపు అని అడుగుతాడు. అసలు ఈ మాట అనగానే దుర్యోధనుడి మాటలు వినగానే శల్యుడు రెండు కళ్ళు ఇట్లా ఎర్రగా అయిపోయి అగ్నిహోత్రాలు అయిపోయి, ఛీ ఎంత మాట అన్నావు, ఇంత నీచమైనటువంటి ఆలోచన నీకేమో ఎలా వచ్చింది, నీకు వర్ణధర్మాలు తెలియదా, మూర్ధాభిషక్తులైనటువంటి రాజులు ఎప్పుడైనా శూద్రులకు సేవ చేస్తారా, ఒక సూతుడు కొడుకుకి ఈ కర్ణుడు ఒక సూతుడు కొడుకు రథాన్ని నేను నడిపించాలా, ఏం మాట్లాడుతున్నావు దుర్యోధన, ఎవరితో మాట్లాడుతున్నావు అనేటువంటి ఇంగితం కూడా లేదా, నువ్వు నువ్వు కావాలంటే చెప్పు, శత్రువుల్లో ఎవరిది ఎవరి తల నరకరమ్మంటావు, ఎవరిని ఓడించి తీసుకురమ్మంటావు, శత్రువుని ఎలా సంహరించమంటావో చెప్పు, నీ తరపున యుద్ధం చేస్తానని మాటిచ్చాను కాబట్టి నేను యుద్ధ రంగంలోకి వస్తాను, యుద్ధం చేసి నేనేంటో చూపిస్తాను, అంతేకాని నన్ను సారథిగా మారమంటావా, అది ఒక సూతపుత్రునికి మారమంటావా, అసలు ఇలాంటి ఆలోచన కూడా నీకు ఎలా వచ్చింది, నీకు నా బాహుల శక్తి నీకు తెలియదేమో, ఈ కర్ణుని చూసి నువ్వు ఏదో కర్ణుడు అనుకుంటున్నావేమో, నా శక్తిలో పదహారో వంతు శక్తి కూడా ఈ కర్ణుడికి లేదు, ఇది నిజము, నువ్వు కర్ణుడిని నమ్ముకోవడం కన్నా నన్ను నమ్ముకుంటే నీకు ఇంకెక్కువ న్యాయం జరుగుతుంది, నువ్వు కావాలంటే చెప్పు, ఏ శత్రువు తలైనా నేను ఎగరేసుకుని వస్తాను, మన శత్రువు శత్రువుల్లో ఉన్న వాళ్ళదే అంటాడు. శల్యుడు అలా అనగానే దుర్యోధనుడు ఇంకా వినయంగా మాట్లాడతాడు. మామ ఎంత మాట అన్నావు, నీ గురించి నేను తక్కువ చేసుకుంటానా, అర్జునుడు కానీ కర్ణుడు కానీ నీ ముందు దిగదొడిపే నీ అంతటి వీరులు వాళ్ళని నేను అన్నానా, అసలు నిన్ను మించిన వీరులని అంటానని ఎలా అనుకున్నావు, కాకపోతే ఒక్క విషయము నేను చెప్పేది జాగ్రత్తగా విను, నువ్వు శల్యుడివి మామ, నీ అంటే బలవంతులైనటువంటి శత్రువుల హృదయంలో శల్యం నువ్వు, అంటే శత్రువుల హృదయాన్ని అంత శల్యం చేసేవాడు కాబట్టి నీకు శల్యుడు అనే పేరు వచ్చింది, నీ అంతటి వీరుడు మరొకడు లేనే లేడు. ఆ అంశంకి ఆ విషయానికి వస్తే ఆ కర్ణుడు అర్జునుడు ఏంటి, ఈ భూమండలం మొత్తం వెతికినా కూడా నీలాంటి వీరుడు దొరకడు. కాకపోతే నేను చెప్పే మాట ఒకసారి విను. అటువైపు అర్జున రథాన్ని నడుపుతుంది కృష్ణుడు. కృష్ణుడికి అశ్వవిద్య పూర్తిగా తెలుసు. అందుకనే ఆ ఏవైతే దివ్యాస్త్రాలు ఉన్నాయో అవి అర్జునుడి వైపు రాకుండా అర్జునుడికి అన్ని వైపులా అన్ని రకాలుగా కూడా సహాయం చేస్తున్నాడు. అందుకే అర్జునుడు విజయం సాధించగలుగుతున్నాడు. కృష్ణుడితో సమానమైనటువంటి వీరుడు మన వైపు ఎవరు ఉన్నారు మామ, నువ్వు తప్ప. అసలు ఆ మాటకొస్తే అశ్వవిద్య విషయంలో కృష్ణుడిని మించిన వాడివి నువ్వు, కృష్ణుని మించిన వాడివి కాబట్టే నిన్ను అడుగుతున్నాము. కృష్ణుడితో సమానమైన వాడు కానీ కృష్ణుడిని మించిన వాడివిగా కానీ నిన్ను చూస్తున్నాము తప్ప నిన్ను ఏ రకంగా తక్కువ చేయట్లేదు. అక్కడ అర్జునుడికి కృష్ణుడు ఎలా సాయం చేస్తున్నాడో దయచేసి కర్ణుడికి నువ్వు ఆ రకంగా సహాయం చేయి. ఈ రోజు మనం ఎట్టి పరిస్థితుల్లో అర్జునుడిని చంపాలి, దయచేసి నా మాట నువ్వు తప్పుగా అర్థం చేసుకోకు అంటాడు. నిజంగా ఈ మాట అంటున్నప్పుడే శల్యుడు అసలు టక టక లేచేసి నన్ను ఇంత మాట అంటావా, నీ కంటికి నేను కనిపించట్లేదా అని చెప్పేసి నేను యుద్ధం చేయనని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ దుర్యోధనుడు చెయ్యి పట్టుకొని మరీ శల్యుడిని ఇలా బ్రతిమలాడుతుంటాడు అనమాట. ఎప్పుడైతే కృష్ణుడితో కృష్ణుడి కంటే నువ్వు గొప్పవాడివి అని దుర్యోధనుడు అన్నాడో ఆ మాటలకు ఉబ్బిపోతాడు. ఇంకా అంటే శల్యుల్లో ఉన్నటువంటి మైనస్ మనకు తెలుసు కదా, మొదటి నుంచి దుర్యోధనుడికి బాగా తెలుసు శల్యుడిని ఏ రకంగా ఏ మాటలతో లొంగ తీసుకోవచ్చు. సో అదే అదే మాటలు చెప్పాడు. అప్పుడు శల్యుడు అంటాడు, మా మహారాజా, ఇంతమంది ముందు ఇంతమంది రాజులు చూస్తుండగా నువ్వు ఒప్పుకున్నావు నేను కృష్ణుడి కంటే గొప్పవాడినని, కాబట్టి ఖచ్చితంగా నేను కర్ణుడికి సారథ్యం చేస్తాను. ఆ అయినా కర్ణుడు సూతపుత్రుడే కావచ్చు కానీ ఇప్పుడు మళ్ళీ కర్ణుడి గురించి మంచిగా మాట్లాడతాడు. కర్ణుడు సూతపుత్రుడే కావచ్చు కానీ దివ్యాస్త్రాల విషయంలోనూ కానీ యుద్ధం విషయంలో కానీ కర్ణుడిని తీసి కర్ణుడు మహా గొప్ప వీరుడు కాబట్టి కర్ణుడు లాంటి వీరుడికి సారథ్యం చేయడంలో తప్పులేదులే, సరే నేను సారథ్యం చేస్తాను అంటాడు. సో ఈ రకంగా అన్న తర్వాత మళ్ళీ శల్యుడు ఒక మాట అంటాడు. ఇక్కడ శల్యుడికి ధర్మరాజు చెప్పిన మాట మాటలు గుర్తొస్తాయి. ధర్మరాజు చెప్పాడు కదా, అది మనం ముందు చెప్పుకుందాము. ఏమంటాడంటే, కాకపోతే ఒక విషయంలో మాత్రము నేను గట్టిగా చెప్తున్నాను, నా మనసుకి ఏది అనిపిస్తే నేను అది మాట్లాడతాను, నాకు ఏది తోచితే అది మాట్లాడతాను, నాకు ఏది మంచి అనిపించినా అక్కడ ఏది చెప్పాలన్నా చెప్పేస్తాను, అంతేకాని నువ్వు నాకు చెప్పడం ఏంటి అని మాత్రం కర్ణుడు అనకూడదు. నేనేమన్నా మాటలు మాట్లాడినప్పుడు చేసినప్పుడు కానీ నొచ్చుకోవడాలు అలా అలాంటివి ఏమి ఉండకూడదు. నాకు నచ్చినట్టు నేను మాట్లాడతాను, నాకు నచ్చినట్టు నేను సారథ్యం చేస్తాను, అది మీకు సమ్మతమైతే చెప్పండి, నేను కర్ణుడికి సారథ్యం చేస్తాను అంటాను. ఇక్కడ నేను ధర్మరాజు గురించి చెప్పాను కదా, ఎందుకు చెప్పానంటే ముందే చెప్పాడు ధర్మరాజుకి శల్యుడు మాట ఇచ్చి వచ్చాడు. ఎప్పుడు అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో అద్భుతమైనటువంటి రాజకీయ నీతి రాజకీయవేత్త ఎవరైనా ఉన్నారంటే ఖచ్చితంగా ధర్మరాజే. ఈ శల్యుడు కృష్ణ కర్ణుడికి సారథ్యం వహించాల్సిన అవసరం వస్తది అని ఎప్పుడు ఊహించాడు? యుద్ధం మొదలవ్వడానికంటే ముందే ధర్మరాజు ఊహించాడు. అప్పుడే అడుగుతాడు కదా శల్యుణ్ణి, సరే మామ నువ్వు దుర్యోధనుడు మా దుర్యోధనుడికి మాట ఇచ్చావని నువ్వు దుర్యోధనుడి వైపు వెళ్ళి యుద్ధం చేస్తున్నావు చెయ్యి, కానీ కర్ణుడి విషయానికి వచ్చే వరకు మాత్రం నువ్వు మా వైపుగా ఉండాలని చెప్పాడు కదా. సో ఆ సమయంలో కర్ణుడు యుద్ధం చేసేటప్పుడు ఖచ్చితంగా నేను మీ వైపే ఉంటాను, మీకు అనుకూలంగా ప్రవర్తిస్తానని శల్యుడు మాటిచ్చాడు. కాబట్టి అది అక్కడ ధర్మరాజుకి ఇచ్చినటువంటి మాట కోసం ఇక్కడ శల్యుడు తన తతంగాన్ని నడపాల్సి వస్తుంది. సో ఆ రకంగా అద్భుతమైనటువంటి ఆలోచన ఇక్కడ ధర్మరాజుది. సో మొత్తానికైతే శల్యుడు ఇలా అన్నాడు కదా అనగానే సరే అని చెప్పేసి రథం అంతా కూడా సిద్ధం చేస్తారు. శల్యుడిని ఇంకా పద మరి మనం యుద్ధరంగానికి వెళ్దాం అనుకున్నప్పుడు అప్పటి వరకు దుర్యోధనుడి మాటలకు ఉబ్బిపోతాడు, తబ్బిపోతాడు, సరే అని ఒప్పుకుంటాడు. కానీ నిజంగా సారథ్యం చేయడానికి రథం వైపు అడుగులు వేస్తున్నప్పుడు శల్యుడి అడుగులు పడవు. అరే నేనేంటి ఒక సూతుడికి సారథ్యం చేయడం ఏంటి, నా అంతటి వీరుడు ఉన్నాడా, అసలు చెప్పుకోదగ్గ వీరుల్లో నేను ఈ లోకంలో ఎవరినైనా జయించగలుగుతాను, అలాంటి నేనేంటి వీడికి సారథ్యం చేయడం ఏంటి, ఈ దుర్యోధనుడి మాటలకు అనవసరంగా నేను ఆ అనవసరంగా మాటలకు లొంగిపోయి మాట ఇచ్చాను, అసలు నేను చెయ్యాలా వద్దా, ఇప్పుడు ఏమనాలని ఆలోచనలో పడిపోతాడు శల్యుడు. అది గమనిస్తాడు దుర్యోధనుడు. గమనించి వెంటనే శల్యుడితో ఇలా అంటాడు, మామ నువ్వు సారథ్యం చేయాలంటే వెనక ముందు అవుతున్నావేమో, నీకు మార్కండేయ మహర్షి మా నాన్నకు చెప్పినటువంటి ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి త్రిపు త్రిపురాసుర సంహారం గురించి చెప్తాను విను. ఆ సమయంలో మార్కండేయ ముని చెప్తున్నప్పుడు నేను పక్కనే ఉన్నాను, విన్నాను. ఇది విన్న తర్వాత కూడా నువ్వు ఇది విన్న తర్వాత ఖచ్చితంగా నువ్వు నీ ఆలోచనను మార్చుకుంటావు అంటాడు. సో ఇంతకి దుర్యోధనుడు చెప్పిన ఆ త్రిపురాసుర సంహారం త్రిపురాసుర సంహారం కథ అయితే మనకు తెలుసు కదా ఓవరాల్గా ఏం జరుగుతుందని త్రిపుర త్రిపురాసుర వృత్తాంతానికి సంబంధించి. అయితే నేను Mahabharata లో ఏది వదలా తెలుసుకోలేదు, అన్ని చెప్దాం అనుకున్నాను కాబట్టి. సో దుర్యోధనుడు ఏ రకంగా చెప్పాడు త్రిపురాసుర వృత్తాంతాన్ని Mahabharata లో ఏ విధంగా ఉందో అది చెప్పుకుందాము. ఆ త్రిపురాసుర వృత్తాంతం చెప్పిన తర్వాత ఇంకే రకంగా శల్యుడిని ఒప్పించాడు. శల్యుడు మొత్తానికి సారథ్యం చేయడానికి ఒప్పుకున్నాడు కదా. ఆ తర్వాత కర్ణుడికి ఉన్నటువంటి ఏదైతే గురువు పెట్టిన తప శాపం కానీ లేదా బ్రాహ్మణుడు పెట్టిన శాపం కానీ ఓవరాల్ గా ఏంటి కర్ణవధ సంబంధించి ఏ రకంగా జరిగింది ముందు స్టోరీ, దానికి అర్జునుడు కలిసి వచ్చింది ఏంటి, కర్ణుడిని అంతగా ఇబ్బంది పెట్టిన విషయాలు ఏంటి, ఏం జరిగింది అనేది మనం రానున్న ఎపిసోడ్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, పోడ్కాస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.